యోహాను సువార్త 4వ అధ్యాయం 45వ వాక్యంలో వ్రాయబడి ఉంది. గలిలయలో అప్పుడప్పుడు యెరూషలేము వచ్చేవాళ్ళు. యేసయ్య ద్వారా జరుగుతున్న ప్రతి అద్భుతాన్ని, మహత్కార్యాన్ని చూస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత పండుగలు అయిపోయిన తర్వాత తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. యేసు ప్రభు గలిలయ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా ఆయన చేసిన అద్భుతాలు, మహత్కార్యాలు జ్ఞాపకం చేసుకుని ఆయన్ని అటు ఇటు వెళ్ళనివ్వకుండా వాళ్ళ ఇళ్లలో చేర్చుకోవడం, వాళ్ళ జీవితాలలో చేర్చుకోవడం మనం ఈ వాక్యంలో చూస్తున్నాం. చేర్చుకోవడం, యేసయ్యనే చేర్చుకుంటున్నారండి. వాక్యం అంటే యేసయ్యే కదండి, యేసయ్యే వాక్యం కదండి. కనుక వాక్యాన్ని చేర్చుకోవడం, అది ఎలా చేర్చుకున్నారట? ఆయన అద్భుతములు మహత్కార్యములు చేయుట జ్ఞాపకము చేసుకుని మేము కళ్ళారా చూశాం, దానికి మేము సాక్షులం. కనుక మా జీవితాలు కూడా అద్భుతంగా మార్చబడాలనుకుంటే, మా ప్రాంతాలు ఇంకనూ ఆశీర్వాదపు మెట్లు ఎక్కాలనుకుంటే ఆయన్ని మేము చేర్చుకోవాలని ఆయన్ని చేర్చుకున్నట్లుగా బైబిల్లో చెప్పబడింది. చాలా మంది అండి వాక్యం వింటారు, చక్కగా వింటారండి, కానీ ఆ వాక్యాన్ని గుండెల్లో చేర్చుకోరు. అదొక చాలా ప్రమాదకరమైన జీవితం అన్నమాట. మన జీవితాల్లో అలా సంభవించకూడదు. వినిన వాక్యం మన గుండెల్లో చేర్చుకుని దాన్ని భద్రం చేసుకోవడం మన కర్తవ్యంగా మనం భావించినట్లయితే ఆయన చేసిన వాగ్దానం ప్రకారం ఆయన మనతో ఉండుటకు ఆశిస్తున్నాడు. యుగ సమాప్తి పర్యంతం సదాకాలం, నీ జీవిత కాలమంతా నీ పిల్లలతో, నీ తరతరాలతో, నీ యొక్క జీవం గల క్రియలను బట్టి ఆయన వాళ్ళని ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు.